పైసా ఖర్చు లేకుండా వింకా ప్లాంట్స్ని ఎలా గ్రో చేసుకోవాలి, సీడ్స్తో ఇంకా స్టెమ్స్తో చిన్న చిన్న మొక్కలతో పెద్ద మొక్కల్ని ఎలా గ్రో చేయాలి అనేసి ఈరోజు వీడియోలో టాపిక్. వీటికి ఫ్లేవర్స్ అనేవి అసలు రావడం లేదు, గ్రోత్నెస్ అనేది లేదు అనేసి చాలామంది కామెంట్స్ చేయడం జరుగుతుంది ఈ ప్లాంట్కి సంబంధించి. ఎక్స్పెషల్లీ ఈ ఒక్క ప్లాంట్ మీదే ఈ వీడియో అనేది నేను తీయడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈ ప్లాంట్ గ్రో చేయడం చాలా హార్డ్ అవుతుంది అనే వాళ్ళ కోసం, సో మీరు ఈ వీడియో చూసినట్లయితే ఎంతో సింపుల్గా అస్సలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈ ప్లాంట్ని గ్రో చేసుకోవచ్చు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని చూసినప్పుడు స్కిప్ చేయకండి, అదేవిధంగా వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. జనరల్గా మనము ఇటువంటి ప్లాంట్స్ అనేవి నర్సరీలో అవైలబుల్ ఉంటాయి. మనకి ఇక్కడ చిన్న చిన్న నర్సరీస్లో అయితే మినిమం ఒక 60 రూపీస్కి అనేవి వచ్చేస్తాయి. చిన్న ప్లాంట్ అంటే ఒక్క స్టెమ్ ఉన్న ప్లాంట్, లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ ఒక్క స్టెమ్ ఉన్న ప్లాంట్ అనేది 60 రూపీస్కి రావడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ప్లాంట్, ఇంత సైజ్ ఆఫ్ ప్లాంట్ ఆన్లైన్లో కానివ్వండి, బయట నర్సరీస్లో కానివ్వండి, మీరు పర్చేజ్ చేయాలంటే మినిమం 200 to 250 అనేది పెట్టాల్సి వస్తుంది. అసలు ఎటువంటి ఖర్చు లేకుండా దీన్ని గ్రో చేయొచ్చు. ఇది మీకు అందరి ఇళ్లలో దొరికిద్ది. లైక్ మీరు జస్ట్ ఒక చిన్న స్టెమ్ తీసుకొని వచ్చేసి వేయండి. ప్రెజెంట్ మీరు ఇక్కడ చూస్తున్న ప్లాంట్స్ అన్నీ కూడా నేను అస్సలు కొనలేదండి. ఒక చిన్న స్టెమ్ అనేది నేను తీసుకురావడం జరిగింది. బయట మనం చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద చెట్లు అనేవి ఉండడం జరుగుతాయి సిటీస్లో, అదేవిధంగా కొండల మీద ఇలాంటి చెట్లు అనేవి మనం చూస్తూ ఉంటాము. సో అక్కడి నుంచి ఒక చిన్న స్టెమ్ అనేది నేను తీసుకొని రావడం జరిగింది. ఏదైతే మనం రీపోటింగ్ చేసుకుంటామో గార్డెనింగ్ సాయిల్ మిక్సింగ్ మన మందారం ప్లాంట్స్కి, గులాబీ ప్లాంట్స్కి, వీటన్నిటికీ కూడా మనం సాయిల్ మిక్సింగ్ తీసేసుకుంటాం కదా, సో ఆ సాయిల్ మిక్సింగ్ అయినా తీసుకోవచ్చు. బట్ అంత సాయిల్ మిక్సింగ్ మీరు తీసుకోలేరు అంటే శాండ్ అనేది ఎక్కువ తీసుకోండి. మీరు ఇక్కడ ఎక్కడ చూసినా కానివ్వండి మీకు శాండే కనిపిస్తుంది. నేను శాండ్లోనే పెంచాను వీటి మొత్తాన్ని కూడా. తెచ్చిన చిన్న స్టెమ్ వచ్చేసి శాండ్ ప్లస్ కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్, ఈ రెండు కూడా మిక్స్ చేయడం జరిగింది. ఒకవేళ మీ దగ్గర కిచెన్ కంపోస్ట్ లేకపోయినట్లయితే అడుగు భాగంలో కిచెన్ కంపోస్ట్ వేసేయండి. ఏదైతే వెజిటేబుల్ వేస్టేజెస్ వస్తుందో ఆ వెజిటేబుల్ వేస్టేజెస్ వేసేసి పై భాగం వచ్చేసరికి మీరు శాండ్ వేసేసి స్టెమ్తో గ్రోత్ చేయొచ్చు. స్టెమ్కి ఎటువంటి అలోవెరా కానివ్వండి, అదేవిధంగా బనానా లిక్విడ్ కానివ్వండి, ఏమి పెట్టాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా జస్ట్ ఒక్క చిన్న అంగుళం వరకు పెట్టేసేయండి, మొక్క అనేది హెల్దీగా ఎదుగుతుంది. ఇది ఒక్కసారి 2 డేస్లోనే గ్రోత్ అనేది చూపించడం జరుగుతుంది. ఇలా మొక్క ఎదిగిన తర్వాత హెల్దీనెస్ అనేది ఇలా ఉండిద్దండి. వీటి నుంచే మనకి సీడ్స్ అనేవి రావడం జరుగుతాయి. ఇక్కడ మీరు ఫ్లేవర్ చూస్తున్నారు. ఈ ఫ్లేవర్ యొక్క పై భాగం మొత్తం కూడా మినిమం ఒక 4 డేస్ వరకు ఇలానే హెల్దీగా ఉండడం జరుగుతుంది. దాని తర్వాత ఇది మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఎలా అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ముడుచుకుని పోవడం జరుగుతుంది. ఇది మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇది ఇట్లానే ఉండిద్ది. సో వీటి నుంచి సీడ్స్ అనేవి రావడం జరుగుతాయి. సో ఈ సీడ్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా ఇలా సీడ్స్ అనేవి రావడం జరుగుతాయి. ఆ సీడ్స్ అన్నీ కూడా మళ్ళీ ఇలా కుండి భాగంలో పడిపోయి న్యూ న్యూ ప్లాంట్స్ అనేవి గ్రోత్ అవుతాయి. ఇదిగోండి వీటన్నిటి సీడ్స్. ఇవి ఎండిపోయిన తర్వాత లోపల బ్లాక్ లాగా ఉండడం జరుగుతుంది. డైరెక్ట్గా వీటిలోనే ఇలా వేసేస్తే ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సారీ, ప్లాంట్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా ఇలా పడి స్టార్ట్ అయినవి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చాలా పెద్ద కుండి. ఈ చాలా పెద్ద కుండీలోనే ఎంత పెద్ద ప్లాంట్ అనేది వచ్చింది మీరు చూస్తున్నారు. వీటిలోనే ఎన్నో ప్లాంట్స్ ఉన్నాయి. ఇదిగోండి 2 ప్లాంట్స్. వీటన్నిటిని కూడా తీసేసి డైరెక్ట్గా మట్టి భాగంలో వేసేయండి. ఇదిగోండి 3 ప్లాంట్స్, 4 ప్లాంట్స్, ఇదిగోండి 5 ప్లాంట్స్. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి చూసారా, ఇవన్నీ కూడా వీటి నుంచి వచ్చేసినవే. వీటికి ఎటువంటి ఖర్చు అనేది పెట్టలేదు. ప్లస్ ఫెర్టిలైజర్స్ కూడా అంత ఏం అవసరం లేదండి. ఇది చాలా తక్కువ వాటర్ని తీసుకుంటుంది. మనము ఎడ్జ్ భాగంలో కిచెన్ వేస్టేజెస్ వేసాం కాబట్టి వాటి నుంచి వచ్చే లిక్విడ్స్ ప్లస్ పై భాగంలో ఉన్న శాండ్ వేరు భాగాన్ని స్ప్రెడ్ చేసే గుణం ఉంటుంది శాండ్కి. సో దానివల్ల తొందరగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో దీనికి ఎక్కువ ఫర్టిలైజర్స్ అవసరం లేదు, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి. వాటర్ కూడా చాలా తక్కువ పడుతుంది. మనము 2 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చినా కానివ్వండి ఇది గ్రోత్ అయిపోతుంది.
సంవత్సరం పాటు వీటికి ఫ్లవరింగ్ అనేది ఉండడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఫ్లవరింగ్ అనేది లేకుండా మాత్రం ఉండదు. సీడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ సీడ్స్ మళ్ళీ మట్టి భాగంలో పడి మళ్ళీ ప్లాంట్స్ గ్రోత్ అవుతాయి. ప్లాంట్స్ గ్రోత్ అయిన తర్వాత ఫ్లవర్స్ గ్రోత్ అవ్వడం, మళ్ళీ అలాగే సేమ్ రిపీట్ ప్రాసెస్ అనేది ఉండడం జరుగుతుంది. వీటిని చాలా చిన్న చిన్న కుండీస్లోనే పెంచేయొచ్చండి. పెద్ద పెద్ద కుండీస్ అవసరం లేదు. కుండీస్ కూడా మనం కొనాల్సిన అవసరం లేదు. ఏదైతే మనకి వేస్టేజెస్ పడి ఉంటాయో ఆ వేస్టేజెస్ డబ్బాలో దీన్ని వేసేయొచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇవి కూడా సీడ్స్ పడి వచ్చేస్తున్నవి. చాలా తొందరగా సంవత్సరాల పాటు వీటి యొక్క గ్రోత్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇంకొక చిన్న కుండి, ఇది కూడా చాలా చిన్న కుండి, చూసారా? ఇదిగోండి, ఇలాగా ఇంకా చిన్న చిన్న కుండీస్, ఈ చిన్న చిన్న కుండీస్లోనే మనము ఇటువంటి ప్లాంట్ని గ్రో చేసుకోవచ్చు. అండ్ ఫెర్టిలైజర్స్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్ ఇవ్వండి, నార్మల్ వాటర్ ఇవ్వండి, ఎలాగైనా కానివ్వండి ఈ ప్లాంట్ గ్రోత్ అనేది ఉండడం జరుగుతుంది. ప్లస్ ఇంకా ఎక్కువ బుషీనెస్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటువంటి హెల్దీ బుషీనెస్ కావాలి అంటే నార్మల్గా మనం మందారం ప్లాంట్స్కి, గులాబీ ప్లాంట్స్కి ఫెర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాము. సో వాటితో ఇచ్చే ప్రాసెస్లో ఈ మొక్కలకి కూడా ఆ ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేసేయండి. ఇటువంటి గ్రోత్ అనేది చూడొచ్చు. చూశారు కదా, మనము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ఈ ప్లాంట్స్ గ్రోత్ చేయడానికి. జస్ట్ ఒక చిన్న స్టెమ్ అనేది మనకి అవైలబుల్ ఉంది. మనం బయటికి వెళ్ళినప్పుడు ప్లాంట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో వాటి నుంచి చిన్న స్టెమ్స్ అనేవి మనం తీసుకొని రావచ్చు. అలా తీసుకొని వచ్చేసి ఇలా ఒక చిన్ని నందనవనం అనేది మనం తయారు చేసేయచ్చు. సరేనా? సో వేస్ట్ డబ్బాస్ ఉంటాయి, ఆ వేస్ట్ డబ్బాస్లో వేసేసి ఇటువంటి ప్లాంట్స్ అనేవి గ్రో చేయండి. అండ్ ఫ్లవరింగ్ అనేది రెగ్యులర్ వస్తుంది. ఈ ఫ్లవరింగ్ చాలామంది చాలా రకాలుగా యూటిలైజ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాగా ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మనకి 4 డేస్ వరకు ఫ్లవర్ ఇలానే ఉండడం జరుగుతుంది. దాని తర్వాత వీటి నుంచి సీడ్స్ అనేవి వస్తాయి. సరేనా? సో ఈ ఫ్లేవర్స్ని పూజకి యూజ్ చేయడం జరుగుతుంది. ప్లస్ హెల్త్ వైజ్గా కూడా వీటితో ఎన్నో రకాల కషాయాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తారు. టీ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. సో హెల్త్ వైజ్ కూడా ఈ ప్లాంట్ అనేది మంచిది. అండ్ గార్డెనింగ్కి సంబంధించి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ న్యూ బిగినర్స్ ఉంటారు గార్డెనింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు. సో వాళ్ళకైతే ఈ ప్లాంట్ ఈజీగా గ్రో చేయడానికి వర్క్ అవుతుంది. ఇటువంటి ప్లాంట్స్ మనం ఈజీగా గ్రో చేసుకుంటూ ఉంటే ఇంకా ఇంకా ప్లాంట్స్ అనేవి గ్రో చేసుకోవాలి అనేసి ఇంట్రెస్ట్ అనేది రావడం జరుగుతుంది. సరేనా? సో మీరు ఫ్లవర్ చూడొచ్చు, ఎంత పెద్ద సైజు కుండీస్లో ఇదిగోండి, ఇవి మనం నేల మీద వేసినట్లయితే ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం జరుగుతాయి. కుండీస్లో వేయడం మూలంగా నేల మీద ఎలాగైతే ఫ్లేవర్ అనేది పెద్ద సైజులో రావడం జరుగుతుందో కుండీస్లో కూడా అలానే వచ్చాయి చూడండి. సో కేర్ అనేది ఇంపార్టెంట్. ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి ఈ ప్లాంట్ ఎవరైతే గ్రోత్ చేసుకోవాలి అనుకుంటున్నారో తప్పకుండా గ్రోత్ చేయండి, సరేనా? సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనం స్టెమ్స్తో వేసేసినవే. ఈ ప్లాంట్ కూడా ఎక్కువ లీవ్స్, ఎక్కువ బుషీనెస్ రావడానికి మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, ఎస్పెషల్లీ మన ఛానల్ యొక్క బేసిక్ పాయింట్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, వీటన్నిటిని కడిగిన వాటర్ ఇవ్వడం వల్లే ఇంత గ్రోత్ అనేది ఈరోజు మీరు మన వీడియోస్లో చూస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి మొక్క కూడా స్టెమ్స్ ప్లస్ సీడ్స్తో గ్రోత్ చేసినవి. ఏది కూడా నర్సరీ ప్లాంట్ కాదు, గ్రాఫ్టింగ్ ప్లాంట్ కాదు, సరేనా? సో ఇలా మీరు కూడా పైసా ఖర్చు లేకుండా ప్లాంట్స్ అనేవి గ్రోత్ చేయండి. అండ్ దీనికి ఓవర్ వాటరింగ్ అస్సలు నచ్చదండి. ఓవర్ వాటరింగ్ వల్ల ఇందులో వచ్చే ఒక్కటే ఒక్క ప్రాబ్లం, వేరు భాగం కుళ్ళిపోవడం, అంతే తప్ప ఇంకా ఏ డిసీజెస్ అనేవి ఈ మొక్కలకి అటాక్ అవ్వవు. రెగ్యులర్ కేర్ తీసుకోవడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదండి. అలా వదిలేస్తే మాత్రం అవి ఎండిపోవడం జరుగుతాయి తప్ప ఈ ప్లాంట్స్కి పెస్ట్ అనేది రాదు. బట్ ఓవర్ వాటరింగ్ చేసుకోవడం వల్ల వేరు భాగంకి డ్యామేజ్ అనేది రావడం జరుగుతుంది. సో దీనివల్ల టోటల్గా కొలాప్స్ అవుతుంది. ఇదిగోండి, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి కుండీలో కూడా పైన ఇసుక భాగం అండ్ ఇలా రావాలి. లోపల కిచెన్ వేస్టేజెస్ ఉండడం వల్ల లిక్విడ్ అనేది మంచిగా పుష్కలంగా అందడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, సీడ్స్ అన్నీ కూడా ఇక్కడ పడిపోయాయి. వీటి నుంచి కూడా ఇదిగోండి ప్లాంట్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. సీడ్స్ అనేవి ఎండిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటాయి, చూసారా ఇలాగా. సో దీనికి అంత డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఆన్లైన్స్లో మీరు వెతకాల్సిన అవసరం లేదు, నర్సరీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా ఒక చిన్న స్టెమ్స్, లేదా మీకు స్టెమ్ అవైలబుల్ లేదు అంటే నర్సరీకి వెళ్ళి ఒక చిన్న ప్లాంట్ తీసుకోండి. 50 రూపీస్ are 60 rupees ఉండే ప్లాంట్ తీసుకొని వచ్చేయండి. వీటితో ఎన్నో రకాల మొక్కల్ని స్ప్రెడ్ చేయండి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా చిన్న చిన్న కుండీసే, ఇది ఒక్కటే పెద్ద కుండీ. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చాలా కుండీస్లో ఇటువంటి ప్లాంట్స్ ఉన్నాయి, అన్నీ కూడా సీడ్స్తో గ్రోత్ చేసుకున్నవి. ఇంకొకటి మనం ఇక్కడ సిమెంట్ తొట్టిలో వేసేసుకున్నవి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా సీడ్స్ పడి ప్లాంట్స్ అనేవి ఎంత మంచిగా వస్తున్నాయి అనేసి. ఇది కూడా అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా అండి, ఇదంతా కూడా సీడ్స్ పడి వచ్చినవే. ఈ కుండీ భాగంలో ఈ టేబుల్ రోజెస్ కుండీలో రావడం జరిగింది. ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత వెంటనే సీడ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఆ సీడ్స్ మళ్ళీ పడి ప్లాంట్స్గా గ్రోత్ అవ్వడం, ఇలా ఒక హెల్దీ ప్రాసెస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది కూడా ఇండోర్ ప్లాంట్. వీటిని కూడా స్టెమ్స్తో గ్రో చేసినవే. ఇదిగోండి ఇక్కడ కూడా చూడొచ్చు. అది ఎంత పెద్ద సైజులో ఒక సిల్వర్ కుండీలో కూడా, అంటే సిల్వర్ వెసల్లో కూడా పడిపోయి ఇలానే రావడం జరిగింది. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చేస్తున్నాయో ఇవన్నీ కూడా. అండ్ టోటల్గా మీరు చూడొచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా ప్లాంట్స్ గురించి కేర్ కావాలి, ఆ ప్లాంట్స్ని ఎలా రిపోర్ట్ చేయాలి, సీడ్స్తో కానివ్వండి, స్టెమ్స్తో కానివ్వండి, లేదా నర్సరీ నుంచి తెచ్చినవి కానివ్వండి, ఎలా గ్రో చేయాలి ఏంటి అనేది మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి తీయడం జరుగుతుంది. అండ్ చాలామంది ఇది అడగడం జరిగింది. సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోగా దీన్ని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ చాలా చాలా ఈజీగా గ్రో చేసుకునే ప్లాంట్. దీని కాస్ట్ అయితే చాలా హెవీగా, అంటే ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఆ కాస్ట్ని మనం పెట్టుకోకుండా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.